Hi my dear all friends, నేను మీ చుట్టాల అబ్బాయి దేవాని. మీ ముందుకు ఒక చిన్న స్టోరీతో వచ్చాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్ మాత్రం తెలియపరచండి. ఒక అందమైన పూల తోటలో ఒక రెండు సీతాకోక చిలుకలు చాలా స్నేహంగా ఉండేవి. ఎంత అంటే ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేనంత దీనిగా చాలా చక్కగా ప్రకృతే వాటిని చూసి అసూయపడే అంత స్నేహపూర్వకంగా ఉండేవి. అయితే వాటి మధ్యన ఒకరోజు చిన్న వాదన జరిగింది. అదేంటంటే, నా స్నేహం గొప్ప అని రెడ్ సీతాకోక చిలుక అంటే గ్రీన్ సీతాకోక చిలుక కాదు, నాదే గొప్ప, నాదే గొప్ప, నాదే గొప్ప, నాదే గొప్ప, నాదే గొప్ప అని ఆ రెండు వాదించుకోసాగాయి. సరే అని ఎర్ర సీతాకోక చిలుక ఏమందంటే, సరే ఈ వాదనలన్నీ కాదు, మనిద్దరు స్నేహంలో ఎవరిది గొప్ప అని తెలియాలంటే రేపు పొద్దున్న పక్కనే ఉన్న కొలంలో కలువ మొగ్గ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, లోటస్ ఫ్లవర్ అంటారు ఇలాగా. సో అది ఆ చెరువులో ఉన్న ఫ్లవర్ దగ్గరికి ఎవరైతే ముందు అది విచ్చుకునే లోపే అక్కడ ఎవరైతే ముందు వచ్చి ఉంటారో, సూర్యోదయానికంటే ముందే వచ్చి ఆ ఆ ఫ్లవర్ దగ్గర ఉంటారో, మొగ్గ విడిచి పువ్వు అయిన సమయానికి అక్కడ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ స్నేహమే గొప్ప అని చెప్పేసి అని చెప్తుందనమాట. దీ ఈ పందానికి నీవు రెడీయా అని అడుగుతుంది. అడిగితే సరే అని చెప్పి పచ్చ సీతకోక చిలుక అంటుంది. అయితే ఆ మరుసటి రోజు తెల్లవారింది. సూర్యోదయానికి అంటే ముందుగా రెడ్ సీతాకోక చిలుక వచ్చింది. వచ్చి ఈ విచ్చుకుంటున్న పువ్వుని చూస్తుండగా, నేనే ముందు వచ్చాను, నా స్నేహం గొప్పది, నేనే ముందు వచ్చాను, నా స్నేహం గొప్పది అని చెప్పేసి అని లోపల చాలా ఆనందపడుతూ ఉంటుంది అనమాట. నేనే గెలిచాను, నా స్నేహమే గొప్పది, నా స్నేహమే గొప్పది అనేసి అని. అయితే నెమ్మదిగా పువ్వు విడుచుకున్న సమయానికి అందులోంచి పచ్చ సీతాకోక చిలుక శవమై ఉందన్నమాట. అందులో చచ్చిపడి ఉంది. ఈ ఎర్ర సీతాకోక చిలుక అక్కడ చూస్తుండగా ఆ పువ్వు వికసిస్తుంది కదా, అందులో ఈ పచ్చ సీతాకోక చిలుక ఉంది. ఎర్ర సీతాకోక చిలుక మైండ్ బ్లాక్ అయిపోయింది ఒక్కసారి, గుండె బద్దలైపోయింది. అదేంటి, నేనేగా ముందు వచ్చాను, నేను చీకటితోనే కదా వచ్చాను, అయినప్పటికీ తను ఎప్పుడు వచ్చింది, అయ్యో అనేసి అని అనుకుంటా గుండెలు పిండేసేలా ఏడుస్తుంది. మిత్రమా, అసలు ఎప్పుడు వచ్చావు నువ్వు, ఎందుకు చచ్చిపడి ఉన్నావు, అసలు ఎలా జరిగింది ఈ ఘోరం, నేను తప్పు చేశాను, అసలు స్నేహం అంటేనే గొప్పది. సో నేను నేను నీతో బెట్ కాసి నీతో పందెం చేసి నేను ఇప్పుడు నేను కోల్పోయాను, నన్ను క్షమించు మిత్రమా ప్లీజ్ అని పట్టుకొని ఏడుస్తుంది. కానీ సుఖమేంటండి, అప్పటికే ప్రాణాలు పోయాయి. ఇది ఇంతకీ ఎలా జరిగిందంటే, ఈ పచ్చ సీతాకోకచిలుక ఎక్కడైతే లేట్ అయితే లేట్ అయిపోతుందో తన స్నేహం గొప్పతనం తనకి చెప్పాలని చెప్పేసి అని కలువ మొక్క, అంటే మీకు కలువ ఫ్లవర్ మీకు తెలుసు కదా, అది సాయంత్రానికి సూర్యాస్తమయం జరిగేటప్పటికి ముడుచుకుంటుంది, మళ్ళా సూర్యోదయం అయినప్పుడే విచ్చుకుంటుంది అనమాట. అంత గొప్ప శక్తి ఉన్నటువంటి కలువ పువ్వు, లోటస్ అని రకరకాల పేర్లు ఉంటాయి. సో అది ఆ ఫ్లవర్సే. సో అది ముడుచుకునేటప్పుడు ఈ పచ్చ సీతకోక చిలుక వెళ్ళి అందులో దాక్కునుంది. ఎందుకు? తెల్లవారేసరికి తన స్నేహితుడు వచ్చేసరికి నేనే ముందు అందులో ఉండాలి అని చెప్పేసని అందులో వెళ్ళి దాక్కునుంది. పాపం రెడ్ సీతాకోక చిలుక వచ్చి చూసేటప్పటికీ తన రాత్రంతా అందులో ఉండటం వల్ల లేదా ఈ మొగ్గ ముడుచుకునేటప్పుడు ఊపిరి ఆడకో మొత్తానికి చచ్చిపోయింది. అప్పుడు ఈ ఎర్ర సీతాకోక చిలుక, తప్పైంది మిత్రమా, క్షమించు మిత్రమా, నీ స్నేహం ఇంత గొప్పదా, ప్రాణాన్ని విడవగలిగినంత గొప్ప స్నేహం అనేది, క్షమించు మిత్రమా అని పాపం ఏడుస్తుంది. ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే ఉంది. కానీ అప్పటికే చేజారిపోయింది. కదా మిత్రమా, స్నేహం అంటేనే గొప్పది.